Hello, hi. Hi, so అదే మీరు question and answer, I guess, but thank you for before everything, thanks అండి అందరికి వచ్చినందుకు, అండ్ ఆల్సో మూవీ అందరు చూసినందుకు, అందరూ ఎంకరేజ్ చేస్తున్నందుకు. I think from our whole team and Vyjayanthi side, first of all మాకి సక్సెస్ వచ్చినందుకు we're very happy, but I think also in some small way, I think it's also feels like some sort of a success for the whole industry, because so many productions, actors, writers, upcoming directors, అందరికీ ఒక చిన్న డోర్ ఓపెన్ అయినట్టు, because this movie becomes a validation. ఇప్పుడు ఎవరైనా కొత్త సైఫై సబ్జెక్ట్ రాశారంటే ఫస్ట్ ఇమీడియట్లీ ప్రొడ్యూసర్ ఏంటిది అనకుండా కల్కి ఉంది కదా అని ఒక చిన్న రెఫరెన్స్ పాయింట్ ఉంటుంది. That feels like success in its own way. And yeah, I think ఒక వన్ వీక్ అయింది. I think collections అవన్నీ పక్కన పెడితే, I just think lot of people have been coming and saying thank you for making this film. There are mistakes, there are shortcomings, all of that is there, that's for sure. I think some of it we knew, some of it we didn't expect, but more than that, on a larger picture, on a 3-hour, 180-minute film, for the most part, people loved it, and ఒక మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అనేది అయితే one common word that we heard. So ఒక సినిమా థియేటర్కి వెళ్ళి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ లాగా ఫీల్ అయ్యి బయటికి రావడం అనేది is what the whole point of cinema is, and I'm glad we managed to do that in some form or the other. So thank you, and thanks for waiting again.
Nag Ashwin garu, hi sir. Nag sir, yes sir.
Hi and hi.
First of all congrats sir, ఒక ఎపిక్ బ్లాక్ బస్టర్ ని ఇండియన్ సినిమాకి మీరు ఇచ్చినందుకు అండ్ కంటిన్యూగా సక్సెస్ కొట్టే డైరెక్టర్ జాబితాలో మీరు చేరినందుకు సో కంగ్రాట్స్ అండి.
Thank you.
But basic గా ఫస్ట్ ఆఫ్ ఆల్ భాగవతాన్ని భారతాన్ని లోని ఇన్సిడెంట్ని దీంట్లో అడాప్ట్ చేయాలి అన్న ఆ ఐడియా ఎలా వచ్చింది?
అంటే మనం ఆల్మోస్ట్ మన తెలుగు సినిమా అంటే మనకు ఫస్ట్ గుర్తొచ్చే పేరు మాయాబజార్ కదా sir. And Mayabazar is nothing but one adaptation of Mahabharata. Actually అది మహాభారతంలో ఎక్కడ లేదు ఆ పర్టికులర్ ఇన్సిడెంట్. It's ఒక one sort of interpretation, one creative fiction. So అక్కడ నుంచే వచ్చింది సార్ యాక్చువల్లీ ఇన్స్పిరేషన్.
బట్ మీరు కొన్ని వందల సంవత్సరాల తర్వాత కాశీ నగరం కావచ్చు, ప్రపంచం కావచ్చు, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా సినిమా ఎత్తుకోవడమే అక్కడ ఎత్తుకున్నారు. బట్ ఎత్తుకున్న తర్వాత మాత్రం కాశీనగరంలో నడిచే సన్నివేశాలు ఏది కూడా ఎక్కడ ఒక్క not 1% pain చూపించలేదు. ఈవెన్ హీరో కానీ, బ్రహ్మానందం కానీ, ఆఖరికి పాన్ వేసుకునే ఓల్డ్ లేడీ కానీ, సో వాళ్ళంతా చాలా జోవియల్గా ఉంటారు. సో ఆ స్టార్టింగ్ లో ఆ వెహికల్ లో మాత్రమే పెయిన్ చూపించారు. సో కాశీలో ఎక్కడ పెయిన్ చూపించారు. అదొక చిన్న కామన్ మ్యాన్ డౌట్. రెండు ఒక డౌట్ ఏంటంటే అసలు శంబాలా వాళ్ళ టార్గెట్ ఏంటి, లక్ష్యం ఏంటి, వాళ్ళ ఉద్యమం తాలూకా లక్ష్యం ఏంటి? రేపటి కోసం అన్నది ఓకే, అది కాయిన్ చేసిన వర్డ్. అసలు ఏంటి వాళ్ళు అంటే కాంప్లెక్స్ క్యాప్చర్ చేద్దామనా, లేకపోతే వరల్డ్ మళ్ళీ ఓల్డ్ వైభవాన్ని తీసుకురావాలనా? ఈ రెండు ఒక కామన్ మ్యాన్ డౌట్స్.
ఈక్వాలిటీ సార్. అంటే రెండు డౌట్స్ కి అంటే మూవీ డెఫినెట్లీ ఫస్ట్ పాయింట్ ఒక క్రియేటివ్ చాయిస్. ఇంకా ప్రభాస్ క్యారెక్టర్ are Bhairava character ని ఒక రకమైన, అంటే ఆయన్ని కూడా ఒక విషాదంలో చూపించకుండా ఒక చిన్న లైట్ హార్టెడ్ మేనర్ గా పోర్ట్రే చేద్దామని. అండ్ అంటే ఎంత ఇప్పుడు లిటరలీ ఎంత విషాదం వార్ జోన్ లో అన్నా there can still be some sort of life and humour అన్న థాట్ ప్రాసెస్ లో సార్. సో అలా వెళ్ళాము. మేబీ ఇంకా చూపించుండొచ్చేమో, బట్ we didn't want cinema మరీ డార్క్ గా కూడా చూపించే ఉద్దేశం లేకుండే. And second thing, Shambhala main ఉద్దేశం ఏంటంటే మళ్ళీ ఒక బ్యాలెన్స్ తీసుకురావడం. కాంప్లెక్స్ అనేది ఒక బ్యాలెన్స్ తీసేసింది వరల్డ్ లో. అంత వరల్డ్ లో ఉన్న రిసోర్సెస్ అంతా సక్ అవుట్ చేసేసి అంతా వాళ్ళ కోసమే పెట్టేసి, హ్యావ్స్ have nots అన్న కాన్సెప్ట్ ఆల్మోస్ట్. సో అంతా వాళ్ళ దగ్గరే దాచుకున్నారు. జస్ట్ రీడిస్ట్రిబ్యూషన్ ఆఫ్ రిసోర్సెస్ అన్న లక్ష్యమే సార్ వాళ్ళు.
అంటే కాంప్లెక్స్ లో కూడా చూస్తే కాంప్లెక్స్ సుపీరియర్ ఎవరైతే బాస్ ఉన్నారో ఆయన చాలా దుర్భర పరిస్థితిలో ఉంటాడు. ఆయనకి ఆ సీరం రావాలి, మళ్ళీ బలోపేతం అవ్వాలి. బట్ మిగతా కాంప్లెక్స్ లో ఉన్న వాళ్ళతో చాలా ఎంజాయ్ గా ఉంటారు. బట్ what is the, ఇంకా అతనికి ఏముంది దానివల్ల అన్న.
కొన్ని కొన్ని మోర్ క్లారిటీగా ఇంకా పార్ట్ 2లోనే తెలుస్తాయి sir.
Nag Ashwin, this is Sangeeta here. Hi. You started writing this story about 4 years ago, approximately. At what stage of scripting did you realize that it's becoming something so massive because you are bringing together stories from the epics and then science fiction, dystopian world, that you have to spread it across two parts? And when are we likely to see the second part coming out? Is there like a timeline that you're working towards?
అంటే I think the idea was to make it in one part, but as we tried to do justice to four characters and their story, and somewhere just in the first few schedules only we realized we couldn't really manage this in one film. And trying to manage this in one film itself had its challenges.
And as far as the timeline for part 2 goes, I think it's a long way off this. I think there's a lot of work to still do. We just shot, I think, ఒక 20 రోజులు షూట్ చేసాం in the beginning, but there's a long, long way to go still.
I think because you left the story like on a cliffhanger, that was the immediate question for all of us as to when do we see the story in continuation and how long do we have to wait?
Yeah, it's a lot of, I mean, as you can imagine, there's going to be so much action, so many backstories, so many new worlds మనం చూడాల్సింది. సో అవన్నీ ఇప్పుడు మళ్ళీ తయారు చేయాలి, <laughs> మళ్ళీ సృష్టించాలి, షూట్ చేయాలి.
So hi, my name is Ram from Galata.
Ashwin గారు ఇక్కడ.
So in the second half, when Ashwatthama enters Shambhala for the very first time, there is a conversation between Veeran and Sirius, and you casually name drop Flux Lands and a tribe called Nomen, saying that if they go there, they can't be tracked, but Nomen might eat her. So, and yesterday in an interview, you said that you will be exploring a fourth world in part 2, right? So is this the fourth world, and what can you like bit of tease about that world?
And this one is a tease. I don't know what else we can talk about it, but yeah, that's what it is. We just put that there because people will sort of be aware that this is the next thing that we're going to enter. But any more details won't make sense until we actually show you visually when there's a teaser or something for the next part.
Nagi garu, hello, Abhilasha here. So మీరు మహాభారతం నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నా. There is a huge debate in our country, ఇది మన మైథాలజీనా, ఇది లేకపోతే ఇది మన హిస్టరీనా అని. So personally, where do you stand on that debate? I think even like the people in your film are have that discussion because you know that concept of God has gone in 2898. So where do you stand on that debate personally in?
I mean, in the film, it's very clear. In the film, we're literally saying it's true. We're saying it is history or it is the past. And as far as the film, I would like to believe in these magical powers, and I would like to believe that in Mahabharata, everybody was 8 feet tall and they could summon magical astras from something like a blade of grass. So I believe in fantasy. So yeah.
Ashwin గారు, Ashwin ఇక్కడ,
Nani, this is Prema here.
Hi, hi.
Ashwin ఇక్కడ, Ashwin, this is Lakshminarayana from HM TV.
Hi. Hi, hi, hi.
మీ గురించి సినిమా రిలీజ్ అయిన తర్వాత మీ గురించి బయట ఒక టాక్ ఉన్నది, అంటే రాజమౌళికి మొగుడు వచ్చాడని అంటారు బయట జనాలంతా.
ఎవరు అనలేదు సార్, మీరే అంటున్నారు.
నేను కాదు, బయట అంటున్నా, నేను అనట్లేదు, నేను బయట వాళ్ళ గురించి చెప్తున్నా, మీ టాక్ చూసిన వాళ్ళు. సో నా క్వశ్చన్ ఏంటంటే, మీరు మూడో సినిమా ఇది, మూడో సినిమాకు ఇంత పెద్ద హెవీ సబ్జెక్ట్ తీసుకోవడం అనేది ఒక రిస్క్, అది మీకు రిస్క్ అనిపించలేదు ఒకటి. రెండో క్వశ్చన్ ఏంటంటే, అమితాబ్ బచ్చన్, ప్రభాస్, కమల్ హాసన్ లాంటి స్టార్స్ ని పెట్టుకుని బిజినెస్ చేద్దాం అనుకున్నారా, లేకపోతే మీరు కథ మీద బిజినెస్ చేద్దాం అనుకున్నారా?
Sir, definitely first మా ప్రొడ్యూసర్ సార్ రిస్క్ తీసుకుంది. వాళ్ళు నేను ఇంత ఖర్చు పెట్టాలంటే వాళ్ళు యాక్చువల్లీ ఇంకా కొంచెం ఎక్కువ ఖర్చు పెడతారు. సో అండ్ ఆల్సో ఇంత పెద్ద actors at the prime of their career తీసుకోవడం అనేది ప్యూర్లీ క్యారెక్టర్ కి జస్టిస్ చేద్దామని. At the end of the day స్టోరీలో వాల్యూ, స్టోరీలో కనెక్ట్ లేకపోతే అది యాక్చువల్లీ అంత నెగిటివ్ అవుతుంది మాకు, because అవన్నీ ఓవర్ హెడ్స్ కదా.
Sir.
Nagi, this is Prema.
మీరు అడిగారు.
Yeah. I just have two questions, one after the other, I'll ask straight.
Yeah.
General గా అంటే మీరు కొన్నేమో మహాభారతం నుంచి కొన్ని తీసుకున్నారు, అంటే వాస్తవాలను తీసుకున్నారు, కొన్ని మీరు you took your liberties to explore the other side. But general గా అయితే అందరికీ తెలిసిన విషయం, కలియుగం అంతం అయ్యేది 4.5 లక్షల సంవత్సరాల తర్వాత, కలియుగాంతం కలియుగం నాలుగవ పాదంలో కల్కి ఉద్భవిస్తాడని చెప్పారు. కానీ 6000 సంవత్సరాల తర్వాతే వచ్చాడని మీరు చెప్తున్నారు. సో అసలు కల్కి అనేవాడు ఇప్పుడు పార్ట్ 2లో అయినా 6000 సంవత్సరాల తర్వాతే వస్తాడా అన్నది నా క్వశ్చన్. రెండోది, I feel strongly that your core strength is emotions. Me first second మూవీలో మీరు జనాల్ని కట్టి పడేశారు మీ emotional story writing narrative ద్వారా. What is your self assessment about the emotional part in your Kalki? Do you think you have అంటే జస్టిస్ చేశారు అని అనుకుంటున్నారా ఇమోషన్స్ కి సంబంధించినంత వరకు? So these are the two questions.
So part 1 కి 4,32,000 years అంటారు కలియుగం. And somewhere at some midnight reading, I remember reading that కలియుగంలో every year feels like 72 years అని. Like every year is one మన్వంతర ఏదో ఒకటి ఉండే, ఒక మేబీ నేనే సృష్టించుకున్నాను logic from what I read, I don't know. But so ఆ 72 divided by 4,32,000 was 6,000 years. So that's how I came up with this idea of like it every year in Kaliyuga feels so long అన్నది. అంటే Satyugam was much longer and every yugam became smaller and smaller, and the Kaliyugam felt like every year felt so long అన్న కాన్సెప్ట్ నుంచి అలా 6,000 వచ్చాం. Second part was I think ఈ స్క్రిప్ట్ రాయడం అండ్ ఈ స్క్రిప్ట్ ని పార్ట్ 1 లాగా తీయడం was very challenging for us. I mean making, VFX, action అవన్నీ మాట్లాడుకుందాం, but I think the writing part was a big challenge. And because 4 big characters, 4 big stars, also world, and the most important character of the film was Sumati, was Deepika, but she couldn't do more than what she was doing in this part. She came from a place where she had to be innocent and somehow ఒక రకమైన damsel in distress అయిపోయింది though. But yeah, I think definitely could have done few things better, maybe a few things differently. But in retrospect, మాకు we just felt like we really needed for people to come into this world and understand it very Clearly. So కొంచెం ఆ టైం తీసుకుని ఆ మెల్లగా చెప్పాము. Maybe there were some things, అదే అది ఇది ఆ రెండు పార్ట్స్ గా చేసే ప్రాసెస్ లో కూడా కొన్ని డైల్యూట్ అయి ఉండొచ్చు. So but yeah, definitely lots of learning.
Nag Ashwin గారు.
Nag Ashwin గారు.
ఇక్కడ సార్. సార్,
Hi hi.
Hello
మీ రైట్ సైడ్ సార్.
Hi hi.
Hello అండి, కంగ్రాట్స్ ఆన్ your success అండి.
Yeah, thanks.
Sir, I have two questions. ఒకటి, సెకండ్ పార్ట్ లో ప్రభాస్ గారి క్యారెక్టర్ ఏదైతే ఉందో అది ఫుల్ లెంత్ ఉండే అవకాశం ఉందా? అండ్ ఒక సార్ట్ ఆఫ్ రికార్డ్ సృష్టించారు మల్టిపుల్ క్యామియోస్ తో. సెకండ్ పార్ట్ లో ఇన్నే క్యామియోస్ ఉండే అవకాశం ఏదైనా ఉందా?
Prabhas గారు ఫుల్ లెంత్ క్యారెక్టర్ అంటే like obviously, yeah, obviously ఇంకా
Screen time, screen time. అంటే స్క్రీన్ టైం మీద కొంచెం తక్కువ ఉందన్న.
yeah, obviously it is obviously full length అండి. అండ్ if anything ఇప్పుడు ఆ వరల్డ్ బిల్డింగ్ గోల్ అంతా అయిపోయింది, ఆ వరల్డ్ బిల్డింగ్ కాన్సెప్ట్ అయిపోయింది. We know where we're in. So if you open directly in one world now, I think the audience are ready to just accept and enter that world. So now it's fun because మా మెయిన్ క్యారెక్టర్స్ అందరూ are at their full power and they are at, we know exactly what they want and who, where they come from. So I think now we'll have fun.
And cameos గురించి?
Cameos అంత ఆలోచించలేదండి, but <laughs> I don't think so.
Okay. Nag Ashwin sir.
Sir.
Hi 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 ఇక్కడ.
sir, ఇక్కడ సార్. మీ వెంకట్ 10 TV sir.
Sir.
అంటే ప్రభాస్ గారిని క్లైమాక్స్ లో మీరు కర్ణుడిగా రివీల్ చేశారు కదా, కర్ణుడు అంటే నెగిటివ్ చూపించబోతున్నారా లేకపోతే పార్ట్ 2లో ఏ విధంగా చూపించబోతున్నారు? అదొకటి. నెక్స్ట్ సోషల్ మీడియాలో బాగా వస్తుంది ఏంటంటే శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుంది అనేది వస్తుంది.
సార్, క్లైమాక్స్ లో చాలా పాజిటివ్ గానే ఉంటుంది సార్. లైక్ ఏ యాంగిల్ లో నెగిటివ్ ఉండదు. I feel the కర్ణుడు క్యారెక్టర్ is something ఇండియాలో ఎక్కడ, మన తెలుగులోనే కాదు, నార్త్ ఎక్కడ చూసినా there's always one love for that character. Like almost even సినిమాల్లో కూడా మన దళపతి చూసినా ఒక version of the కర్ణుడ్ story only. So there is one love for that character. So and ఆయన స్టోరీకి ఆయన క్యారెక్టర్ కి ఒక జస్టిస్ చేయాలని ఉంటుంది. సో
శ్రీకృష్ణుడి పాత్ర మహేష్ బాబు చేస్తే బాగుంటుందని బాగా బయట సోషల్ మీడియాలో వస్తుంది కదా, ఒకవేళ తీసుకునే అవకాశం ఉందో ఒకవేళ అది చూపించారు.
అంటే ఈ సినిమాలో కాదండి, డెఫినెట్లీ వేరే సినిమాలో ఏదైనా ఆయన చేస్తే బాగుంటుంది definitely.
Nag Ashwin గారు.
Hello, hello, Nag Ashwin. Hi. Is it fine now?
I can hear it.
Yeah. You are capable of doing whatever you want to do in terms of the treatment. But you have deliberately taken the entire world in a very lighter way. It's like narrating a story to kids. It is like that. What is the motive behind that?
అంటే ఒక కాన్షియస్ కాల్ సార్. అంటే లైక్ I remember ఎవరో అడిగారు, like, who are you making this film for, what are you making this film for అంటే, my thought was I'm making it for my 10-year-old self or 12-year-old self అనుకుంటున్నా. Basically I want to watch this and have a lot of questions and have my imagination or curiosity triggered. So ఇప్పుడు కూడా లైక్ మా బుజ్జి ఆ కార్ తిరుగుతుంది, ఇండియా అంతా తిరుగుతుంది, and every time I see pictures or videos of children when they're around that car, I just see that wonder, and for me that's the main agenda of this movie also. Definitely to learn about a little bit about the Mahabharata, our original heroes from mythology, అదంతా ఉంది. అండ్ ఆల్సో మన టెక్నాలజీ, లైక్ మన ఇండియన్ ఫ్యూచర్ సైఫై ఎలా ఉంటుంది అంటే, లైక్ I see ఇప్పుడు మన పిల్లలందరూ ఒక Thor T shirt, Avengers T shirt వేసుకుని వెళ్తారు కదా బయటికి. So I like మన స్టోరీలు ఉన్నాయి కదా, ఎలా మన స్టోరీలు చేస్తే బాగుంటుంది.
Kind of make in India kind of.
And definitely it is the idea for making it a bit light hearted and not very dark is also to appeal to children. I think that's correct.
Right.
Ashwin గారు,
Another thing is, if you have to divide the story, first part లో ఎంత పర్సెంటేజ్ చెప్పారు, సెకండ్ పార్ట్ లో ఎంత ఉంటుంది? Like 30% in the first half.
Story sir, అంతే.
Yeah.
Yeah, I would say, I mean, almost equal, but maybe 40 in the first half, 60 second half అనుకోవచ్చు.
అశ్విన్ గారు, అశ్విన్ గారు చెప్పులు మార్చినట్టున్నారు, కొత్త చెప్పులు వేసినట్టున్నారు.
హాయ్. మార్చాను, మార్చాను. మా పిన్నమ్మ కొన్నారు కొత్త విషయం. నేను కొనే ముందు ఆమె కొనిచ్చారు.
సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ప్రౌడ్ గా ఉంది. సో మన నుంచి ఒక మైథలాజికల్ సైఫై ఇలాంటి సినిమా కూడా తీయొచ్చని వాళ్ళకి చూపించడం జరిగింది. So proud of moment Ashwin గారు. అంటే వైజయంతి Movies ఎలాంటి సినిమాలు తీస్తారు అనేది తెలుగు ప్రేక్షకులు కావచ్చు, ఇప్పుడు ప్రపంచం అంతా కూడా తెలిసిపోయింది ఎలా సినిమా రేంజ్ బట్టి ఎలా మారబోతుంది అనేది.
Thanks.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి చాలా ప్రౌడ్ గా ఉంది అందరికీ కూడా. సో సినిమా వచ్చేసి మామూలుగా మనం త్రిశంకు స్వర్గం అని చదువుకుంటాం, కానీ ఎక్కడ చూడలేదు. కానీ మీ సినిమా ద్వారా త్రిశంకు స్వర్గం ఎలా ఉండబోతుంది అనేది, ఫ్యూచర్ జనరేషన్ ఎలా ఆలోచించబోతుంది అనేది చూపించడం జరిగింది. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ థాట్ కి, మీ దార్శనికతకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు సార్. ఎలా ఉండబోతుంది అని అంటే భూమి మీద వాళ్ళు ఇంకా నీరు ఉండదు, సో గాలి ఎలా ఉండదు అనేది, అంటే పంచభూతాలు ఎలా మనం నాశనం చేస్తున్నాం, ఒక వ్యక్తి అదుపులోకి తీసుకుని శాసిస్తే ఎలా ఉంటది అనేది ఫ్యూచర్ చూపించారు. దానికి తోడు మీరు ఒక విషయం తెలిసింది, అంటే సినిమాకి సంబంధించి మీరు షూటింగ్ చేసేటప్పుడు ఎక్కడ కూడా ప్లాస్టిక్ అనేది వాడలేదు, ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీగా షూట్ చేశారు అనేది. సో దాని గురించి చెప్తారు.
అంటే సినిమాలో ప్లాస్టిక్ వాడలేదు అంటున్నారా? సెట్ లోనా? ట్రై చేసాం సార్ చాలా మటుకు, కానీ అప్పుడప్పుడు బాటిల్స్ వాడారు అనుకుంటా, బట్ ట్రై చేసాం.
And yeah, thank you sir. అంటే just the whole idea also, ఇప్పుడు మేము రాసుకునేటప్పుడు కూడా జనాలకి ఫ్యూచర్ లో ఇప్పుడు ఆక్సిజన్ బార్స్ ఉంటాయి, ఆక్సిజన్ డబ్బులు కట్టి తీసుకోవాలని అనుకుని రాసాము. కానీ 2 ఏళ్ళు ఢిల్లీలో అదే అవుతుంది. అండ్ ఇంకేదో అనుకున్నాం, ఏదో వాటర్ అయిపోతుంది, వానాకాలంలో కూడా రివర్స్ ఎండిపోతాయి, నీళ్లు ఉండవంటే అది కూడా అవుతుంది. సో బేసిక్లీ మేము ఏదో ఫ్యూచర్ 600-700 ఇయర్స్ అనుకుని రాసాం, కానీ చాలా ఫాస్ట్ గా అవుతుంది అవన్నీ ఆల్రెడీ.
యా, నాగేశ్వర గారు ఇక్కడ.
నాగేశ్వర్ గారు, నాగేశ్వర్ గారు,
సరే, మహాభారతంలో కర్ణుడు కానీ అంటే బ్యాడ్ ఫ్రెండ్షిప్ వల్ల ఆయన బ్యాడ్ అయిపోయాడు. అశ్వత్థామ కూడా బ్యాడ్ గా చూపించారు. అంటే వాళ్ళు చేసిన బ్యాడ్ కి కల్కి పుట్టుకకు ఆ పాపాన్ని వాళ్ళు కడిగేసుకునేలాగా వాళ్ళకి హెల్ప్ చేశారు అన్నట్టుగా కూడా మీరు స్టోరీని తీసుకొచ్చినట్టుగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు చేసిన తప్పుల్ని కడిగేసుకుని పాజిటివ్ సైడ్ టర్న్ అయ్యారు అన్నట్టుగా. అంటే క్లైమాక్స్ ని మనం ఎలాగే ఊహించవచ్చా? మీరు కల్కి 2లో ఎలా చెప్పబోతున్నారు? చాలా మంది ఇలాగే మాట్లాడుతున్నారు.
అంటే క్లియర్ గానే ఉంది సార్. అంటే అశ్వత్థామ క్యారెక్టర్ క్లియర్ గానే ఉంది కదా. ఆయన పాపాలు, ఆయన చేసిన పాపాన్ని రిడెంప్షన్ కోసం ఆయన కడుక్కోవడానికే శ్రీకృష్ణుడు ఆయనకు శాపం ఇస్తాడు. ఆయన ఆ శాప విముక్తి కూడా చెప్తారు.
కర్ణుడు కూడా
కూడా ఆల్మోస్ట్ సిమిలర్ అనుకోవచ్చు.
అంటే ఇందులో క్యారెక్టరైజేషన్స్ అంటే చాలా మంది స్టార్స్ ను డీల్ చేశారు, కథను డీల్ చేశారు, ఇలా సెట్టింగ్స్ ను కూడా చాలా డీల్ చేశారు. ఏది మీకు చాలా కాంప్లికేటెడ్ గా అనిపించింది? ఏ మీకు?
అంటే ఒక సినిమాని ఒక 4.5 ఇయర్స్ దాకా పెట్టుకోవడం ఫ్రమ్ స్టార్ట్ టు ఫినిష్ అనేది ఒక జడ్జ్మెంట్ ఉండాలి సార్. అంటే ఒక 2019 లో రాసిన సీన్ 2024 లో ఎడిట్ చేస్తున్నప్పుడు అదే జడ్జ్మెంట్ పెట్టుకోవడం అనేది is the toughest thing. I don't think చాలా మంది ఆ సిచ్యువేషన్ లో ఉండరు యాక్చువల్లీ, because నేను తీసిన రెండు సినిమాలు కూడా 1 year 1.5 years లో అయిపోయాయి. సో ఒక 4-5 ఇయర్స్ లో అదే జడ్జ్మెంట్ అండ్ పర్స్పెక్టివ్ పెట్టుకోవడం అనేది ఒక డిఫరెంట్ స్కిల్ సెట్. అది కొంచెం కష్టం అనిపించింది.
నాగేశ్వర్ గారు, నాగేశ్వర్ గారు, ఇక్కడ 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 అండి, లెఫ్ట్.
హాయ్ అండి, హాయ్.
అండి, కంగ్రాచులేషన్ సార్. అంటే విజనరీ సైడ్ ఒక బ్యారియర్స్ ని పుష్ చేశారు, ఎకనామికల్ బ్యారియర్స్ ని పుష్ చేశారు. అంటే ప్రకృతి పట్ల మనిషి ఎలా ఉండాలి, ఉండకపోతే ఎలా నష్టాలు జరుగుతాయి అని మాకు ఒక భయం కూడా కలిగింది కల్కి చూస్తుంటే.
అది మంచిది సార్, గ్లాడ్. అది వచ్చిందో లేదో అనుకున్నా.
అంటే ఒక వార్నింగ్ లా కనిపించింది కల్కి అనేది. సార్, ఇంత సీరియస్ సబ్జెక్ట్ లో కూడా ఒక తక్కువ నిడివిలో ఒక ఇంపాక్టబుల్ గా లవ్ స్టోరీ, ఒక ట్రక్ లో వెళ్తున్నప్పుడు కైరా లవ్ స్టోరీ ఇంపాక్టబుల్ గా చెప్పగలిగారు. అది నాకు మోర్ సర్ప్రైజింగ్ అనిపించింది సార్. అంటే ఇంత కాంప్లెక్స్ ఉన్న సినిమాలో కూడా ఒక లవ్ స్టోరీని అంత తక్కువ నిడివిలో ఇంపాక్టబుల్ గా చెప్పగలిగారు. ఆ లవ్ స్టోరీ థాట్ ఎలా వచ్చిందంటే అది నాకు చాలా గొప్పగా అనిపించింది.
అంటే మోస్ట్ అంటే అన్ని ఆ అమ్మాయి చెప్తుంది కదా ఆమె డైలాగ్ లో, ఇదంతా ఓకే, ఇదంతా ఓకే, కానీ బేసిక్లీ మనకి యాక్చువల్లీ ఇంపార్టెంట్ అనేది హ్యూమన్ రిలేషన్స్, మనం అనుకునే వాళ్ళు అనేది ఇంపార్టెంట్ అని చెప్తుంది ఆమె. So I think that was the
emotions అక్కడ గట్టిగా దొరికింది. అయితే మహాభారతం అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా, అంటే ఇలా సైఫై కాకుండా ఒక మనకి ఏదైతే పురాణాల్లో ఉందో మహాభారతాన్ని ఫ్యూచర్ లో తీసే ఆలోచన ఏమైనా ఉందా మీకు?
అంటే అదే చేసాము కదా,
అది మిక్స్ చేశారు సార్ మాకు.
మిక్స్ చేసాం అంటే
మిక్స్ చేయకుండా కేవలం mythology.
ఓన్లీ Mahabharatam అంటున్నారా? లేదు సార్, ఇప్పుడు అలాంటి ఐడియా ఏం లేదు sir.
Thank you sir.
Thank you.